నమస్కారం, SS నగరి న్యూస్‌కు స్వాగతం. కల్తీ నెయ్యి అంశంపై రాజకీయాల్లో తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పవిత్రంగా భావించే లడ్డూల తయారీలో నెయ్యి బదులు కెమికల్స్ ఉపయోగించారంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేసింది. వైసీపీ పాలనలో సుమారు 60 లక్షల లీటర్ల రసాయనాలతో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారని టిడిపి విమర్శించింది. ఇది భక్తుల మనోభావాలతో చెలగాటమాడిన మహాపాపమని పేర్కొంది. అలాగే, ప్రజల ఆరోగ్యానికి తీవ్ర ముప్పు వాటిల్లిందని ఆందోళన వ్యక్తం చేసింది. ఈ అంశంపై రూపొందించిన ఏఐ వీడియోను టిడిపి ట్విట్టర్ వేదికగా షేర్ చేసింది. గమనిక: అన్ని రాజకీయ పార్టీలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని వివాదాల్లోకి లాగుతున్నాయనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి సున్నితమైన అంశాల్లో నిజానిజాలు వెలుగులోకి రావాల్సిన అవసరం ఉందని భక్తులు కోరుతున్నారు.
నేను తిరుమల లడ్డూనండి. నన్ను గత వైసీపీ హయాంలో కల్తీ చేసి నా ప్రతిష్టకు భంగం కలిగించారనుకున్నా. అసలు నా ప్రాశస్త్యంనే ప్రశ్నార్థకం చేశారు ఈ జగన్ అండ్ కో. నేను కేవలం సగం నెయ్యి, సగం ఏదైనా కలిపి కల్తీ చేశారనుకున్నా. కానీ ఇలా అసలు నెయ్యి వాడకుండా రసాయనాలతో తయారు చేశారంటే ఏమనాలి మిమ్మల్ని జగన్ రెడ్డి? 60 లక్షల కిలోల కల్తీ నెయ్యితో 20 కోట్ల కల్తీ లడ్డూలు చేసి ప్రసాదమని ఎలా పంచారసలు మీరు? నన్ను స్వామివారి దివ్య ప్రసాదమనుకునే ఎంతోమంది భక్తులతో ఎంతో హానికరమైన ఎసిటిక్ యాసిడ్, బీటా క్యారటిన్ లాంటి రసాయనాలు తినిపించారంటే మీది మానవ జన్మే కాదు. ఈ పాపం మిమ్మల్ని ఊరికే వదలదు.